అందరికీ నమస్తే అండి. మీరు మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తుంటే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మరి ముఖ్యంగా లైక్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకోకపోయినా పర్వాలేదు, కానీ లైక్ మాత్రం కంపల్సరీగా చేయండి. వైఎస్ఆర్‌సీపీ అధినేత మాజీ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు వైసీపీ కేంద్ర కార్యాలయంలో ఎమ్మెల్యేలు, ఎమ్మెల్సీలు, జిల్లా అధ్యక్షులు, రీజనల్ కోఆర్డినేటర్లు, సీనియర్ నేతలతో జగన్మోహన్ రెడ్డి గారు సమావేశం నిర్వహించడం జరిగింది. ఈ సమావేశం యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటంటే, ఏదైతే ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఉన్న 10 ప్రభుత్వ మెడికల్ కాలేజీలను ప్రైవేటీకరణ కూటమి ప్రభుత్వం చేస్తుందని ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు 10 మెడికల్ కాలేజీలను ప్రైవేటీకరణ చేయాలని ఆయన కార్యాచరణ చేస్తున్నారని చెప్పేసి, 10 మెడికల్ కాలేజీలు ప్రైవేటీకరణ చేయొద్దని జగన్మోహన్ రెడ్డి గారు ఆయన వ్యతిరేకంగా పోరాటం, ఉద్యమం చేస్తున్నారు. అలాగే ఈ 10 మెడికల్ కాలేజీలను ప్రైవేటీకరణ చేయొద్దు, ఇది ఒక పెద్ద స్కాము, దీని ద్వారా రాష్ట్రానికే భంగం కలుగుతుంది, వీటి వల్ల ప్రభుత్వానికి కానీ రాష్ట్రానికి కానీ ఎలాంటి ఆదాయం ఉండదు అని చెప్పేసి జగన్మోహన్ రెడ్డి గారు మెడికల్ కాలేజీల ప్రైవేటీకరణ విషయంలో ఆయన వ్యతిరేకంగానే ఉద్యమం చేస్తున్నారు జగన్మోహన్ రెడ్డి గారు. అలాగే ఇది ఒక పెద్ద స్కాము, ఇది ఒక మోసం అని చెప్పేసి ఏదైతే గవర్నర్ అబ్దుల్ నజీర్ గారికి తెలియజేసి, ఇది రాష్ట్రంలో ఉన్న అందరికీ కూడా నచ్చలేదు అని ఒక కార్యాచరణతో, ఆలోచనతో కోటి సంతకాల కార్యాచరణ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు కార్యాచరణ చేపట్టడం జరిగింది. ఆ కోటి సంతకాలు కూడా సేకరించారు. దాదాపుగా కోటికి పైగానే సంతకాలు కూడా తెచ్చారు. 1,04,11,136 సంతకాలను సేకరించారు. రాష్ట్ర వ్యాప్తంగా 175 నియోజకవర్గాల నుంచి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు, నాయకులు, లీడర్స్ అందరూ కూడా సంతకాలు పెట్టడం జరిగింది. సో ఎట్టకేలకు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు కోటి సంతకాలను అయితే సేకరించారు. ఈ కోటి సంతకాల గురించి, అలాగే ఈ కోటి సంతకాలు ఎక్కడికి వెళ్తాయి, ఈ కోటి సంతకాల ద్వారా ఎలా మెడికల్ కాలేజీల ప్రైవేటీకరణకు వ్యతిరేకంగా ఈ కోటి సంతకాలు ఎలా పనిచేస్తాయి ఏంటన్నది జగన్మోహన్ రెడ్డి గారు చెప్పడం జరిగింది కేంద్ర కార్యాలయంలో. సో అయితే జగన్మోహన్ రెడ్డి గారు ఏమంటున్నారంటే, మెడికల్ కాలేజీల విషయంలో ఈ కోటి సంతకాలు మేము తెచ్చి గవర్నర్ అబ్దుల్ నజీర్ గారికి ఇచ్చినప్పటికీ, ఆ కోటి సంతకాలు లోక్సభకు వెళ్ళినప్పటికీ, ఈ కోటి సంతకాలు చెల్లనప్పటికీ, ఈ కోటి సంతకాలకు వ్యతిరేకంగా మెడికల్ కాలేజీలను ప్రైవేటీకరణ చేస్తాము టెండర్లు వేసి అని వాళ్ళు ఉంటే గినక, ఒకవేళ అదే జరిగితే గినక ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారికి అలాగే 10 మెడికల్ కాలేజీలకు టెండర్లు వేసి 10 మెడికల్ కాలేజీలను ఎవరైతే లీజుకు తీసుకొని ప్రైవేట్ పరంగా నడిపిస్తారో వారికి తగిన చర్యలు ఉంటాయని చెప్పేసి జగన్మోహన్ రెడ్డి గారు అంటున్నారు. రాబోయే ఎన్నికల్లో వైసీపీ గెలుస్తుందని, తాను ముఖ్యమంత్రి అవ్వడం ఖాయమని చెప్పుకొచ్చారు. అంటే రాబోయే ఎన్నికల్లో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ గ్యారంటీగా గెలుస్తుందని, ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు అవుతారని చెప్తున్నారు. అలాగే తాము అధికారంలోకి రాగానే అవన్నీ రద్దు చేస్తాము, ఈ స్కామ్కు పాల్పడిన వారెవరిని వదిలిపెట్టమని హెచ్చరించారు. అంటే మెడికల్ కాలేజీలకు సంబంధించి ప్రైవేటీకరణ విషయంలో ఆ స్కామ్కు ఎవరైతే పాల్పడతారో వారిని ఎవరిని కూడా వదిలిపెట్టము, వారిని శిక్షించే వరకు మేము ముందుకెళ్తాము, వచ్చేది మా ప్రభుత్వమే, ముఖ్యమంత్రిగా జగన్మోహన్ రెడ్డి గారే ఉంటానని చెప్తున్నారు. సో 2 నెలల్లో వారిని జైల్లో పెడతామని వైసీపీ అధినేత జగన్మోహన్ రెడ్డి గారు స్ట్రాంగ్ వార్నింగ్ ఇచ్చారు. అంటే ఎవరెవరైతే మెడికల్ కాలేజీలను టెండర్లు వేసి తీసుకొని కొనసాగిస్తూ ఉంటారో వారందరినీ కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చిన 2 నెలల్లోనే వారందరినీ కూడా జైల్లో వేస్తామంటూ జగన్మోహన్ రెడ్డి గారు అంటున్నారు. సో అలాగే గతంలో 10 మెడికల్ కాలేజీలను గవర్నమెంట్ నడిపిస్తూ ఉండేది. సో ఇప్పుడు కూడా కొనసాగుతూనే ఉంది. సో అయితే ఈ 10 మెడికల్ కాలేజీలకు దాదాపుగా 2 సంవత్సరాలు అవుతుందంట. 2 సంవత్సరాల నుంచి జీతాలు అయితే రాలేదంట ఈ 10 మెడికల్ కాలేజీలకు. ఒక్క మెడికల్ కాలేజీకి సిబ్బందికి జీతాలు కింద దాదాపు 6 కోట్లు ఖర్చు అవుతుందని చెప్పుకొచ్చారు. నెలకు వచ్చేసి ఒక్కొక్క మెడికల్ కాలేజీలకు 6 కోట్లు, ఒక్క నెలకు ఒక్కొక్క మెడికల్ కాలేజీకి 6 కోట్లు ఖర్చు. సో అలాగే 2 ఏళ్లకు ప్రభుత్వం 140 కోట్లు ఖర్చు పెడుతుందని చెప్పుకొచ్చారు.
అలాగే 10 మెడికల్ కాలేజీలకు 2 ఏళ్లకు 1400 కోట్లు ఖర్చు అవుతుందంట. ఈ 1400 కోట్లు పెండింగ్లో ఉందంట. 10 మెడికల్ కాలేజీల 2 సంవత్సరాల ఏదైతే ఈ జీతాలు పెండింగ్లో ఉన్నాయో ఈ మొత్తం కూడా 1400 కోట్లు ఇవ్వాలి ఉందంట. ఇదంతా కూడా ఆగిపోయిందంట. సో జగన్మోహన్ రెడ్డి గారు చెప్తున్నారు, ఇది ఒక పెద్ద స్కాము. మెడికల్ కాలేజీలను ప్రైవేటీకరణ చేయడం ద్వారా ఎలాంటి రాష్ట్రానికి ఆదాయం ఉండదు, ప్రభుత్వానికి ఆదాయం ఉండదు, దీని ద్వారా నష్టమే. మెడికల్ కాలేజీలను గవర్నమెంట్గానే కొనసాగేయండి అంటూ జగన్మోహన్ రెడ్డి గారు చెప్తున్నారు. ఏది ఏమైనప్పటికీ రాబోయే ఎన్నికల్లో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వస్తే వచ్చేది వస్తుందని వాళ్ళు చెప్తున్నారు జగన్మోహన్ రెడ్డి గారు. అలాగే ముఖ్యమంత్రిగా జగన్మోహన్ రెడ్డి గారే ఉంటారంట. అయితే ఎవరెవరైతే టెండర్లు వేసి మెడికల్ కాలేజీలను నడిపిస్తూ ఉంటారో వారందరినీ కూడా వదిలిపెట్టరంట. 2 నెలల్లో వాళ్ళందరినీ కూడా జైల్లో వేయడానికి జగన్మోహన్ రెడ్డి గారు ముందుకు వస్తారంట. ఇది విషయం. Thank you, ధన్యవాదాలు. ఇలాంటి మరిన్ని వీడియోల కోసం మీరు మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.